Why the inequalities in finances of individuals who are suffering with debt and some with rich in finances and lack of uh, others like issues in relations, et cetera, even though God is the source and provider?
So ఇక్కడ సోర్సు ప్రొవైడరు దేవుడే అయినప్పుడు విశ్వాస సంబంధమైనటువంటి పరిణితిలో నీకు ఇవ్వబడేటువంటి టెస్ట్ ఎగ్జామ్ అందరికీ ఒకలా ఉండదని మనం తెలుసుకోండి. నిన్ను పరీక్షించే విధానం ఇంకొకరికి ఉండదు. నీ విశ్వాసానికి కలుగు పరీక్ష అందరికీ ఒకలాగా రాదు. సో నీ విశ్వాసానికి తగినట్లుగా నిన్ను పరీక్ష పెట్టి నీ విశ్వాసంలో నిన్ను వృద్ధి పొందించి నీ నిరీక్షణను సిగ్గుపరచకుండా నిన్ను వృద్ధిపరచడంలో దేవుడు నీ కోరిక యావత్తును సఫలపరచగలడు. కానీ అదే విషయం మరొకరితో పోలిస్తానంటే మాత్రం కుదరదు. సో ఎవరిని ఎక్కడ ఎప్పుడు ఎందుకు ఎట్లా దాన్ని నడిపించాలనేది దేవుని యొక్క సంపూర్ణమైన చిత్తంలో మనం నడవగలం. దేవునితో నీకుండేటువంటి ఆశను బట్టి ముందుకు వెళ్ళగలం. సో నాకు దేవుని యొక్క ఉద్దేశాలు నాకు అర్థమవుతునేటప్పుడు దీవించబడుట అనేది నాకు కాదు, కానీ దేవుడు నాతో ఉండుట దీవించబడుట అని గనక నేను పరిగెత్తాను అనుకోండి, నేను మీరు చెప్పేటువంటి అందరికన్నా ఆర్థికంగా అన్ని విషయాల్లో కూడా ముందుకు రాగలను. రెండు, క్రీస్తు నిమిత్తం నిందలు భాగ్యంగా ఎంచి కుటుంబాన్ని పణర్పణంగా పోసుకొని శరీరాన్ని నలగొట్టుకుని వ్యక్తిగతంగా ఎప్పటికీ కూడా సిలువ ఎత్తుకోవటానికి ప్రయత్నం చేశాడు అనుకోండి, అతడు మీరు చెప్పే పది మంది కన్నా ఆ వంద మంది కన్నా గొప్పగా దీవించబడతాడు. మూడు, క్రీస్తు నామం నిమిత్తం కానీ క్రీస్తు ఆ నిమిత్తం కానీ సువార్త నిమిత్తం కానీ తను తాను నపుంసకుడిగా ఎంచుకుంటూ నష్టపోతూ కోల్పోతూ కుటుంబాన్ని విడిచిపెట్టి బంధువులను విడిచిపెట్టి తల్లిదండ్రులను విడిచిపెట్టి స్నేహితులను విడిచిపెట్టి భూములు పొలాల స్థలాలు విడిచిపెట్టి ప్రభు కొరకు నమ్మకంగా బతుకుతున్నాడు అనుకోండి, ఆ కరువు ఖడ్గాల్లో అక్కడ నుంచి వచ్చేటువంటి ఆశీర్వాదం వంద రెట్లు అతనికి భూమి మీద వస్తుంది. మరి ఇలా ఇవి ఎంత తొందరగా వస్తాయి అని అంటే చాలా తొందరగానే వచ్చేస్తాయి, మనుషులు అనుకున్న దానికంటే ఎక్కువగా వస్తాయి. ఇక్కడ క్రీస్తు కొరకు బతికే జీవితంలో నీకు ఇచ్చినటువంటి విశ్వాస ప్రమాణపు పరిణితిని బట్టి ఎత్తుకునేటువంటి ఆ సిలువను బట్టి నువ్వు తిరిగి దాన్ని పొందుకోవటానికి కావాల్సిన కృప కూడా దేవుడు ఖచ్చితంగా పొందుతాడు. దీనికి ఎన్ని సంవత్సరాల నియమం కానీ ఎంతకాలం అనేటువంటి వేదన కానీ ఉండవు. అయితే తరచుగా వాటిలో బుద్ధిహీనమైనటువంటి నిర్ణయాలు, దేవుడు అంటే ఇష్టం, సంఘం అంటే ఇష్టం, ప్రార్థన అంటే ఇష్టం, ఉపవాసం అంటే ఇష్టం, వాక్యం అంటే ఇష్టం, జీవించడం అంటే కష్టం. జీవించరు వాళ్ళు. బ్రతుకుట దినములన్నిటిలోనూ దేవుని కొరకు బ్రతుకుట నింద భాగ్యమని అనేక శ్రమలు పొంది మేలు అనుభవించాలనేటువంటి పద్ధతికి సిద్ధపడినప్పుడు నువ్వు అనుకున్న దానికంటే అత్యధికంగా అత్యధికమైన వేగ వేగవంతంగా నీ చేతికి దేవుడు అవన్నీ అందిస్తాడు. సో ఎవరినో చూసి వాళ్ళతో నాకు రాలేదు అనే దానికి దేవుడు ఆలోచించడు. వారికి ఇవ్వబడిన ప్రమాణం వేరు, నీకు ఇవ్వబడిన విశ్వాస ప్రమాణం వేరు, నీకు ఇవ్వబడిన దీవెన ఆశీర్వాద పద్ధతి వేరు, అవతల వ్యక్తికి ఇవ్వబడిన పద్ధతి వేరు. ఏదేమైనా దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకున్న వాడు కరువు చూడడు, దేవుని వాక్యం ప్రకారం నమ్మిన వాడికి అగల దెబ్బలు ఉండవు. సో దేవుని దగ్గరకు సరి అయిన పద్ధతిలో పట్టుకుని సరి అయిన విశ్వాసంతో వెంబడించినట్లయితే you will never have any problem. గుర్తుపెట్టుకోండి, ఆయన మీ అవసరతలు తీరుస్తాడు. ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది ప్రకారం మీ కోరికలు తీర్చడు.